మేము ఎందుకు వెబ్సైట్లో తీసుకోకూడదు? అక్కడ ఇంకా రకరకాల ఆఫర్లు ఉంటున్నాయి, తగ్గించి ఉంటున్నాయి. ఏజెంట్ ద్వారా వెళ్తుంటే కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి. మరి ఎందుకు ఏజెంట్ ద్వారా తీసుకోవాలి? ఎందుకు వెబ్సైట్ ఎందుకు తీసుకోకూడదు మేము?
వెరీ గుడ్ అండి. మీరు గోల్డ్ కొంటూ ఉంటారా?
కొంటానండి అప్పుడప్పుడు.
ఆన్లైన్లో కొంటారా ఎప్పుడైనా?
ఆన్లైన్లో ఎప్పుడు కొనలేదండి, డైరెక్ట్.
అదేంటి సార్, ఆన్లైన్లో గోల్డ్ కూడా అమ్మరు సాధ్యమైనంత వరకు.
అంటే ఇప్పుడు ఈ మధ్యలో అమ్ముతున్నారు.
అమ్ముతున్నారేమో నాకు తెలియదు, కానీ ఆన్లైన్లో ఎందుకు కొనం గోల్డ్
ఈ మధ్య ఆ ప్యూరిటీ అది మనకు సరిగా తెలియదు కాబట్టి.
కదా?
ఉమ్,
ఇన్సూరెన్స్లో చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
ఉమ్,
ఒక పాలసీలో ఏది కవర్ అవుతుంది, ఏది కవర్ అవ్వదు, అలాగే కస్టమర్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకొని చెప్పేది ఏజెంట్ మాత్రమే.
ఉమ్, ఉమ్,
అది ఒక నాలెడ్జబుల్ ఏజెంట్ దగ్గర మాత్రమే ఇన్సూరెన్స్ తీసుకోండి.
ఉమ్. అంటే దీన్ని కూడా ఇప్పుడు కస్టమర్ కేర్ వాళ్ళు కూడా మనకి సపోర్ట్ ఇస్తుంటారు కదండి వాళ్ళు.
ఇస్తారు. ఎలా ఇస్తారంటే, మీకు పాలసీ చెప్పేది ఒకడు, రేపు పొద్దున్న క్లెయిమ్ వస్తే ఈ పాలసీ చెప్పినోడు మీకు కనపడ్డు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఉమ్, ఉమ్. అదేలేండి, వేరే వాళ్ళకి వెళ్తుంది ఫోన్ కాల్ ఆటోమేటిక్గా. ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఏమంటారు మీరు? నేను పాలసీ తీసుకున్నప్పుడు అతనికి అన్నీ చెప్పాను అంటారు. అదే ఒక ఏజెంట్ దగ్గర తీసుకున్నారనుకోండి, పాలసీ తీసుకున్నప్పుడు నీకు అన్నీ చెప్పాను కదా అని డైరెక్ట్గా ఏజెంట్ని అడుగుతారు.
ఉమ్.
అక్కడ ఎవరిని అడుగుతారు మీరు?